Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ముందుగా ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా one acre కలిగినటువంటి ఈ యొక్క ల్యాండు మనకి రేట్ వచ్చేసరికి చాలా తక్కువగా ఉండి ఉన్నది. ఈ ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి ఎకరం ధర డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమే ఉండి ఉన్నది. అయితే ఈ ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు. ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది మనకి మార్కాపురంకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దగ్గర ఉండి ఉన్నటువంటి యొక్క ల్యాండ్. అయితే ఇది కరెక్ట్గా మనకి రోడ్డు పాయింట్కి ఒక ఫార్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఆ యొక్క విలేజ్ అనేది మెన్షన్ చేయలేదు కాబట్టి నేను విలేజ్ అనేది చెప్పడం జరగట్లేదు. కాబట్టి మీరు ఎవరైనా సంప్రదించాలనుకుంటే Vizag real estate T V one two three three dot Gmail డాట్కి మెయిల్కి అయితే మెయిల్ చేయండి. నేను మీకైతే ఆ ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఒక్క ఎకరం ధర సెవెంటీ ఫైవ్ థౌజండ్. అయితే ఒక వన్ మంత్ తర్వాత అయితే రేట్ అయితే పెరగవచ్చు అనే అవకాశాలు ఉండి అన్నవి. భవిష్యత్తులో అయితే ల్యాండ్ అయితే కొంచెం డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నవి. కాబట్టి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు నాకు మెయిల్ చేయండి. వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి, ఎందుకంటే తదుపరి వీడియోల కోసం. మరియు మన ఛానల్ యొక్క వీడియోస్ని మీరు అట్లీస్ట్ ఒక టెన్ మెంబర్స్కైనా షేర్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క ప్రాపర్టీ సంబంధించినటువంటి రికార్డ్స్ అయితే క్లియర్గానే ఉండి అన్నవి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేవు. కాకపోతే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్ముకోవాలని నిర్ణయించుకుంటున్నారు. మరియు మీ ప్రాపర్టీ ఏదైనా ఉన్నట్లయితే నాకు five to ten minutes video అయితే తీసి పంపండి. మన ఛానల్ మెయిల్ ఐడికి అయితే మెయిల్ చేయండి. నేను చూడడం కొంచెం లేట్ అయినా సరే మీకైతే రిప్లై అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని అయితే తీసుకోవడానికి అయితే ఈ యొక్క ల్యాండ్ని ట్రై చేయండి. మరియు దీనికి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. ఈ ల్యాండ్కి కొంచెం మీకు ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పి ఉన్నారు మనకి ఆ ఓనరు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ ల్యాండ్ తీసుకోవాలని కోరుతున్నాను, ఎందుకంటే ఫెసిలిటీస్ అనేవి కరెక్ట్గా లేవు. కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear subscribers and viewers.